సాహసోపేత పర్యాటక కార్యకలాపాలకు ఆంధ్ర ప్రదేశ్ రిజిస్ట్రేషన్, రెన్యువల్ మరియు ఆపరేషనల్ మార్గదర్శకాలు 2025 ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ యొక్క వైవిధ్యమైన సహజ ప్రకృతి దృశ్యం, దాని పొడవైన తీర ప్రాంతం, నదులు, బ్యాక్ వాటర్స్ మరియు వైవిధ్యమైన భూభాగాలతో సహా జలక్రీడలు, ట్రెక్కింగ్, పారాగ్లైడింగ్ మరియు రివర్ రాఫ్టింగ్ వంటి సాహస పర్యాటక కార్యకలాపాలకు అపారమైన అవకాశాలు అందిస్తుంది. ఈ అవకాశాలను నిర్మాణాత్మకంగా మరియు స్థిరమైన పద్ధతిలో ఉపయోగించుకోవటానికి ప్రభుత్వం ఈ అధికారిక మార్గదర్శకాలను రూపొందించిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ గేమ్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేయటానికి నేషనల్ లెవెల్లో ఉన్న మంచి సంస్థల్ని, అంటే అనుభవం చక్కగా నిర్వహించగలగాలి. ఎందుకంటే రేపటి రోజున అనుభవం లేని వాళ్ళు వచ్చి దాంట్లో ఏదన్నా జరగరాని జరిగితే బాధపడాల్సింది మనమే. కాబట్టి ఎక్స్పీరియన్స్, ఈ స్పోర్ట్స్లో ఎక్స్పీరియన్స్. ఆంధ్ర ప్రదేశ్ బిల్డింగ్ రూల్స్ 2017ని అమెండ్మెంట్ కోసం చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించడం జరిగింది. రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని పరుగులెత్తించాలని, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం అమెండ్మెంట్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ అమెండ్మెంట్స్ ద్వారా భవన నిర్మాణంలో ఉన్న పర్మిషన్స్ పొందటంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని సరళీకరించడంతో పాటు సెట్ బ్యాక్స్కి సంబంధించి కానివ్వండి, రోడ్స్ అంటే బిల్డింగ్కి అబటింగ్ అంటే ప్రపోజ్డ్ ల్యాండ్కి అబటింగ్ రోడ్స్ విషయంలో కానివ్వండి, అండర్ డ్రైనేజీకి సంబంధించిన ఛార్జెస్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా హైట్స్కి సంబంధించి కానివ్వండి, అనేక విధంగా రిలాక్సేషన్ కొన్ని చోట్ల ఇవ్వటం, కొన్ని చోట్ల కఠినతరం చేయటం, అదేవిధంగా ప్రతి రెసిడెన్షియల్ కాంప్లెక్స్లో కూడా సీసీటీవీని ఏర్పాటు చేయటం గురించి, వీటన్నిటి గురించి కూడా రూల్స్ని అమెండ్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ అమెండ్మెంట్తో సిఆర్డిఏ పరిధిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, నిర్మాణ రంగం ఊపందుకుంటుందని చెప్పేసి మేము బాగా నమ్ముతా ఉన్నాం తప్పకుండా. ఎందుకంటే ఎవరైతే బిల్డర్స్ ఉంటారో వాళ్ళకి హ్యాజిల్ ఫ్రీ విధానాన్ని ఇవ్వాలి, ప్రభుత్వానికి నష్టం రాకోకుండా, ప్రజలకి ఇబ్బందులు లేకోకుండా ఈ నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయాలి. దీని మీద అనేక లక్షల మంది ఆధారపడి ఉన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అమెండ్మెంట్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా బాల్కనీలకు సంబంధించి అనేక విషయాల్లో కూడా కొంత సరళీకృతం చేయటం కానివ్వండి, కొన్ని విషయాల్లో కొంచెం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకునే విధంగా ఈ రూల్స్ని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
సొంత మండలాల్లో పోస్టింగ్కు, సొంత మండలాల్లో పోస్టింగ్కు, promotion first, promotion first, promotion first.